అందరూ బీఆర్ఎస్ పార్టీ కోటేసి రేవంత్ రెడ్డికి ఒక గుణపాఠం చెప్పాలని చెప్పి మేము ఇక్కడికి వచ్చినాం. గత రెండు సంవత్సరాల నుండి మాకు నీళ్లు లేవు, కరెంటు ఇరవై నాలుగు గంటలు ఉండలేదు, తర్వాత రైతు బంధు భరోసా మాకు పెట్టుబడి లేదు, మళ్ళీ దళారుల దగ్గరికి పోయి మళ్ళీ అప్పులు తెచ్చుకునే పరిస్థితి వచ్చింది. ప్రెసిడెంట్ యూరియా బస్తా కోసం ఒక రెండు మూడు రోజులకు నిలబడితే తప్ప ఒక యూరియా బస్తా దొరకలేదు. రెండు సంవత్సరాల నుండి మేమంతా కష్టపడుతున్నాం. కానీ ప్రశాంతత ఇప్పుడు ఒకవేళ అపోజిట్ క్యాండిడేట్ ఎవరు ఉన్నారంటే చిన్న శ్రీశైలం యాదవ్ కొడుకు, అంటే చిన్న శ్రీశైలం యాదవ్ అంటే ఆయన పేరు చెప్తేనే హైదరాబాద్ భయపడుతుంది. అటువంటి ఆయన కొడుకు వస్తున్నంటే రేపు పొద్దున మా పరిస్థితి, మా ఏరియాలో మా పరిస్థితి ఏంటిది అని భయపడుతున్నారు. ప్రశాంతంగా ఉండాలనుకుంటే జూబ్లీ నియోజకవర్గం ప్రశాంతంగా ఉండాలనుకుంటే చిన్న శ్రీశైలం రా యాదవ్ కొడుకు నవీన్ యాదవ్ రావద్దు. ప్లస్ కేసీఆర్ గారు చేసిన పనులకు మనం ఆయన ఇంతకుముందు గెలిపించుకున్నాం. హైదరాబాద్ అంతా తెలివైన ఓటర్లు ఉన్నారు కాబట్టి నీ కేసీఆర్ గారిని గెలిపించుకున్నాం. కానీ గ్రామాలలో కొంతమంది ఓట్లు వేయకపోవడం వల్ల కేసీఆర్ గారు పక్కకు ఉండడం జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు.